మన గోశాల పేరు శ్రీ పొదిలికొండ లక్ష్మీ నరసింహస్వామి వారి శ్రీకృష్ణ గో సంరక్షణ సేవా సంఘం. అంటే ఈ స్థలం వచ్చేసి మన పొదిలి నర నరసింహస్వామి స్థలం కాబట్టి ఆ నరసింహస్వామి పేరుతో పెట్టుకోవాలని మనం స్వామి పేరుతో పెట్టుకొని సంస్థ నడుపుతున్నాం. ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా పొదిలిలోని శివాలయం దగ్గర రెండు ఆవులతో అప్పుడు బిగిన్ చేశారు. అక్కడ వాతావరణం ఆడ పరిస్థితులు బాగాలేక ప్రజెంట్ ఊరికి ఒక ఒకటిన్నర కిలోమీటర్ దర్శి రోడ్లో గోశాల అనేది అక్కడికి చేంజ్ చేశాము. రెండు వేల ఎనిమిదిలో ఈ సంస్థ రిజిస్టర్ అయింది. అప్పుడు నుంచి దినవేదన ప్ర ప్రవర్ధనమై రెండు షెడ్లు, అన్ని రకాల ఫెసిలిటీసు, బా ఆవులకు సంబంధించిన పచ్చి మేత, ఎండుగడ్డి కానీ అన్ని ఫెసిలిటీస్తో మనకు బాగా జరుగుతుంది. ఇది మన రావాలంటే పొదిలి నుంచి దర్శిబోయే రోడ్లో ఆపోజిట్ డిగ్రీ కాలేజ్ దగ్గర ఉంటుంది ఇది.
అయితే అండి, ఈ గోశాలకి మొదటగా రెండు ఆవులతో మీరు స్టార్ట్ చేసా అన్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాయి కదా. మీరు కొనుగోలు చేశారా ఆవుల్ని లేకపోతే ఎవరన్నా దాతల సహకారంతో?
అవి దాతల సహకారంతో వచ్చినాయి. దా దాదాపుగా మేము ఎప్పుడన్నా ఎద్దులు తప్ప, అంటే పందె పెద్దులు మంచి ఎద్దులు కావాలా అంటే జనరేషన్ బాగుండాలని అవి తప్ప కొరవ ఏ చేసినా కూడా దాతల సహకారంతోనే జరుగుతుంది.
ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత బండ పందెం తోలే ఎద్దులు ఏదన్నా కానీ ఈ గోశాలకు ఫ్రీగా ఇవ్వాలంటే మీరు తీసుకుంటారండి?
మేము వచ్చి చూసుకొని మాకు నచ్చితే అన్ని విధాలుగా మాకు నచ్చితే లక్షణంగా తెచ్చుకుంటాం.
తెచ్చుకుంటారు. వీటికి ఫుడ్ అది మీరు ఏం పెడుతున్నారండి?
ఫుడ్ అనేది మాకు పచ్చి గడ్డి మూడు ఎకరాల్లో ఉంది. సూపర్ నేపియర్ అని గడ్డి వేసాము. ఆ సూపర్ నేపియరు ఎండు గడ్డి వాడతాం, దాణా కూడా పెడతాము. అది ఇక్కడ నవధాన్యాలు అనే ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ నవధాన్యాల కాన్సెప్ట్ ద్వారా ఊర్లో దాతలంతా ఇస్తే ఆ దాతల ద్వారా కూడా ఆ నవధాన్యాలు వాళ్ళ చేత వచ్చి రోజు పెడతా ఉంటారు. అది వాళ్ళకు సంతృప్తిగా ఉంటుంది, గోవులకు కూడా బాగా కడుపు నిండుతో బాగా పుష్టిగా ఉంటుంది.
అయితే అండి ఒక్క మాట, ఇప్పుడు మీ దగ్గర ఎన్ని జాతుల ఆవులు ఉన్నాయి?
మాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ నాలుగు జాతులు నాలుగైదు జాతులు ఉండొచ్చు అని అనుకుంటున్నాం. మే దగ్గర ఏ దగ్గరైనా మా దగ్గర ఉండే మొత్తం నాటు ఆవులు, హైబ్రిడ్ ఆవులు, జెర్సీ ఆవులు not allowed.
నాలుగైదు జాతులు. ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయండి మొత్తం మీ దగ్గర?
దాదాపు యాభై నుంచి యాభై ఐదు దాకా ఉండండి ఆవులు అయితే దూడలు అయితే.
ఓకే అండి, మీ పేరు?
నా పేరు అంగులూరు నాగరాజు. నేను ఈ గోశాలలో ట్రెజరీగా పనిచేస్తాను.
దాదాపు మూడు వందల నుంచి రెండు వందల నుంచి మూడు వందల కోడిదూడలు కానీ ఆవు పేలు కానీ పుట్టాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా దీని
ఒక దాత ఇచ్చారు. దానికి ఒక మూడు వందల నుంచి నాలుగు వందల దూడలు పుట్టాయి. మేము అమ్మటాలు గిమ్మటాలు ఉండవు. మన అమ్మ నాన్న ఎట్ట సాకుని అటు సాక్కుంటాము. వాళ్ళు డెత్ అయినప్పుడు ఎట్లా తీసుకెళ్తాము, మన ఓపికను బట్టి అట్లా తీసుకుపోయేదానికి ప్రిపేర్ అయి ఉన్నాము.
ఇప్పుడు దీన్ని ఎక్కడ తెచ్చారు మీరు?
ఇంతకుముందు రేణంగివరం వాళ్ళు పెద్ద ఎద్దు ఇచ్చారు. ఆ ఎద్దు ఉంది, వేరే ఇంకొక ఎద్దు ఉంది. ఎద్దులు రెండు మూడు ఎద్దులు ఉన్నాయి. ఇది గృహప్రవేశాలకు వెళ్ళి ఆవు అనమాట. ఇది లక్ష్మి
లక్ష్మి
అన్ని గృహప్రవేశాలన్నిటికీ ఫస్ట్ ఈ ఈ లక్ష్మీదేవి పోద్ది. దీని తల్లి, దీని జనరేషన్ నాలుగు జనరేషన్ నుంచి వీటికి ఏవి పుట్టినా అవి బాగా జనాలతో మచ్చికై మమేకమై పొడవకుండా అందరితో కలిసిపోయి ఉంటుంది అనమాట.
లక్ష్మి
లక్ష్మి దీని పేరు. మొత్తం ఇప్పుడు మన ఆ ఎద్దు ఇంకొక ఎద్దు ఉంది చూడండి, ఈ రెండుకి బ్రీడ్ పుట్టినాయి. కం ఇంజక్షన్ అనేది వాడం కంపల్సరీ, న్యాచురల్గా జరగాల్సింది. ఏదైనా ప్రకృతి ప్రకారంగానే, ప్రకృతి విరుద్ధంగా చేయం. కోడదొళ్ళు రైతులు వచ్చి ఇక్కడ తీసుకెళ్తుంటారు. పుట్టినాక పాలు మర్చేదాకా ఉన్నాక, పాలు మర్చిన తర్వాత రైతులు తీసుకుని పెంచుకొని ఇస్తూ ఉంటారు. ఆ రకంగా దాదాపు కొన్ని రెండు వందల దాకా కూడా ఇచ్చి ఉంటారు.
ఇచ్చారు ఫ్రీగానైనా మనీయా?
Nominal cost.
Sir మీ పేరు సార్?
కాకర్ల జగదీశ్వరరావు, రిటైర్డ్ తహసీల్దార్ని. నేను కొత్తూరులోనే ఉంటాను. రిటైర్డ్ అయిన తర్వాత మన లాస్ట్ ఇయర్ ఆ సెక్రటరీ పోస్టులో ఖాళీ వస్తుంటే వాటిలో నన్ను నియమించుకున్నారు. అప్పటి నుంచి పనిచేస్తున్నాను. నాకు ఈ పెట్టినప్పటి నుంచి సంస్థ తెలుసు. పదిలి మాకు నేటివ్ కూచిపూడే, పొదిలికొండ కూడా మమ్మల్ని ఆనుకొని ఉంటుంది. అక్కడ ఒక సంఘం పెట్టారు, మరిపూడి వాళ్ళు అక్కడ ఒక సంఘం పెట్టారు, గో సంఘాన్ని, గో సంరక్షణ పొదిలికొండ మీదనే.
Podilikonda కావు ఇక్కడి నుంచి పోయింది స్టార్టింగ్.
ఇక్కడి నుంచి పోయినాయి, అక్కడ జరుగుతుంది, ఇది కూడా జరుగుతుంది. దీంట్లో ఉన్న వాటికి అందరూ దాతలతో ప్రతి సంవత్సరం రెండుసార్లు దాతలు వసూలు చేసి వాళ్ళకి రసీదులు ఇస్తాము. వాటితోనే దాదాపు జరుపుతూ ఉన్నారు. కావాల్సినవన్నీ అందరు కమిటీ అందరూ కూర్చొని ఒక డెబ్బై నలభై మంది మెంబర్స్ ఉన్నారు, గౌరవ సభ్యులు ఉన్నారు, అంటే ఎమ్మెల్యే, ఎంపీపీలు వీళ్ళు కూడా అందరినీ పిలిపించుకొని అందరూ కూర్చోబెట్టుకొని ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని ఏం కావాలన్నా ఆ పనులు కూడా వాళ్ళ సమ్మతి మీద ఒక తీర్మానం రాసుకొని వాటి ప్రకారం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు దాదాపు ఈ సంవత్సరం కొత్తగా ఒక స్కీమ్ పెట్టాము. ఇదివరకైతే ఉంది చేస్తున్నారు. ఇప్పుడు మా ట్రెజరర్ గారు చెప్పినట్టు దానికి ఒక రిజిస్టర్ పెట్టి మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు సైకిల్గా ఆ రోజు నలుగురు రావచ్చు, ఒకరు రావచ్చు, రాకపోయినా ఖాళీలు ఉన్నాయి. ఇంకా ఎవరైనా వచ్చే దాతలు వస్తే వాళ్ళకు డబ్బులు ఇవ్వలేదు, పేర్లు చెబితే ఆ రోజు వచ్చి మాకు ఆ చేసుకున్న రోజు ఇచ్చినా వాళ్ళకు నలభై యాభై ఆవులకి దూడలకి అన్నిటికీ పెట్టిస్తాము. నవధాన్యాలు నానబోస్తాము ముందు రోజే వాళ్ళు ఫోన్ చేసి చెప్తే మన్నాడు వాడు రెండు వేల రూపాయలు ఇస్తే వాళ్ళకి రసీదు ఇస్తాము, అకౌంట్ ఫర్ చేసి కంప్యూటర్లో రసీదు ఇస్తాము. ఇంకా వర్కర్స్ మామూలుగా వాళ్ళు ఏదో వాళ్ళు ఇష్టం వచ్చి దర్శనం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటారు, లేకపోతే లేదు. అట్లా ఇప్పుడు దాదాపుగా ఒక వంద మందికి నూట యాభై మందికి పోయింది. మూడు వందల ఐదు రోజులకు నూట యాభై రోజులు ఫిల్ అయిపోయినాయి. అంటే ఆ రోజు ఐదు ఆకులు ఉన్నా కూడా మేము చేసుకుంటాం, అందరికీ సామూహికంగా చేస్తాం.
అంటే ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజుల్లో నూట యాభై మంది ఫిల్ అయిపోయినాయి.
అందరికీ ఫిల్ అయినారు, మిగతా ఖాళీలు ఉన్నాయి.
అంటే ఆ నూట యాభై రోజులు అంటే రోజుకు ఒకళ్ళు అట్లా పెట్టేలాగానా?
ఒకడు రావచ్చు, పది మంది రావచ్చు, వచ్చినా ఆ రోజు
ఓకే
ఇద్దరు ఇద్దరు వచ్చేవాళ్ళు
సామూహికంగా చేయిస్తాం.
ఓకే
రెండు రోజులు ఉంటారు, ముగ్గురు వచ్చేవాళ్ళు.
ఇద్దరు రాని ముగ్గురు ఎక్కువ మంది వచ్చారు అనుకో, అందరికీ ఆ రోజు డిసెంబరే కావాలన్నాడు అనుకో, డిసెంబర్ ఇరవై ఐదే కావాలనుకున్నారు అనుకో, వస్తారు.
ఓకే.
అందరినీ కూర్చి అందరికీ అందరి చేత చేయిస్తాం. తలా ఇప్పుడు ముప్పై మంది వస్తారు, ముప్పై మంది చేత చేయిస్తాం సామాన్యంగా. రేపు కృష్ణాష్టమికి ఏర్పాటు చేసి ఆ సమ ఆ సభ్యుల్ని అందరినీ పిలిపించి ఆ రోజు గ్రాండ్గా ఫంక్షన్ చేస్తాము. అది దాన్ని ఏర్పాట్లలో ఉన్నాం ఇప్పుడు.
సార్ మీ గోశాల అయితే నేను ఈ రూట్లో వచ్చాను కానీ నైట్ పూట జర్నీ చేశానండి. యాక్చువల్గా అయితే నేను కూడా చూడలేదు ఎప్పుడు.
నాకు మార్కాపురం నుంచి ఇటు వెళ్తున్నానండి. వెళ్తుంటే నాకు ఈ రోడ్లో ఈ గోశాల అయితే కనిపించింది. సార్ని అడిగాను, సార్ ఇట్లా వీడియో తీసుకుంటానండి, మీ గోశాల గురించి మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేద్దామని అడిగాను. సార్ కూడా వెంటనే పర్మిషన్ ఇచ్చారు. సార్, ఇప్పుడు మీ దగ్గర సుమారుగా ఎన్ని ఆవులు ఉన్నాయి?
నలభై యాభై దాకా ఉంటాయి.
యాభై.
దూడలు కానీ పెద్దవి కానీ యాభై, అన్నీ కరెక్ట్గా లెక్కపెట్టి రెండు అటు ఇటు యాభై దాకా ఉంటాయి.
యాభై.
వీటి రోజు ఉదయం సాయంత్రం నలుగురు ఐదుగురు మేము సభ్యులే కాకుండా నిత్యం లోపల ఊళ్ళోనే ఉంటాం అందరం. ఎవరో ఒక ఎవరి టైం ప్రకారం వాళ్ళు వస్తాం. ఒక ఆఫీస్ ఉంది, ఒక ఒక కలెక్టర్ వేసుకున్నాము. వాళ్ళు వచ్చి చూసిపడి ఎవరు ఏ టైంలో ఏ అవసరమైనా వచ్చి చూసుకుంటారు. వాటికి ఏదైనా మంచి అయినా చెడ్డైనా డాక్టర్ని పిలిపించడం చేయటం, అవి దగ్గరుండి వాళ్ళ సొంత ఇంటిలాగా చూసుకుంటూ ఉన్నారు. అందరూ ఇక్కడ లోకల్ వాళ్ళమే, బయట వాళ్ళు ఎవరు లేరు. అందుకని మిగతా వాళ్ళు కూడా ఎవరిని అవుటర్ రానిచ్చి ఎట్ట చేయడానికి కూడా లేదు. ఒక మనిషిని ఒక ఫ్యామిలీ పెట్టాడు, వాడు కాపలా ఉంటాడు రాత్రి మూడు రాత్రులు పగులు ఇక్కడే ఉంటాడు. ఈ వర్కర్ ఉదయం నుంచి రాత్రి ఎనిమిది దాకా ఉంటాడు. మేము అందరం రోజు వచ్చిపోతుంటాం. ఏది కావాలన్నా మాకు చెప్పి ఆయన చేస్తుంటాడు. ఆయన కూడా ఎవరిని వచ్చిన ఫోన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసి పంపిస్తుంటాం.
సార్, ఇప్పుడు
అసౌకర్యం జరగకుండా అందరికీ సౌకర్యంగా చేస్తుంటాం.
ఇప్పుడు మీరు రిటైర్డ్ విఆర్ఓనా?
తహసీల్దార్ మరిపూడి చేశా, హెచ్ఎంపాడు చేశా, పీసీపల్లి చేశా.
తహసీల్దార్ గారు. ఓకే సార్, ఇప్పుడు ఉద్యోగరీత్యా అందులో ఉన్నప్పుడు ఎలాగుంది ఫీలింగు? ఇప్పుడు ఈ గోశాల ఈ గోసేవలోకి వచ్చిన తర్వాత ఈ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
ఉద్యోగం ఆ అందులో రెవెన్యూ ఉద్యోగం మీ అందరికీ తెలిసిందే. అది క్షణ క్షణం టైము టెన్షను, చేసిన టెన్షనే చేయకపోయిన టెన్షనే. చేస్తేనేమో చేస్తే ఒక టెన్షను, చేయకపోతే ఎందుకు చేయలేదంటాడు. మంచి పని చేయడానికి సహకరించరు, చెడ్డ పని చేయడానికి సహకరిస్తారు. దానివల్ల ఇబ్బంది కూడా పడతారు, దానివల్ల ఇబ్బంది కూడా పడతాం. అందుకని టాక్ట్ఫుల్గా అది జాగ్రత్తగా చేసుకోవాల్సింది. దీనికి అట్లా కాదు, అందరం కూర్చొని వాటికి ఏమేం కావాలి, ఏమేం జరుగుతున్నాయి, ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ చర్చించుకొని ఇది స్వచ్ఛందంగా మాకు దీనివల్ల పైసా వచ్చేది ఏమి ఉండదు. మేము ఓపిక చేసుకొని మా ఇంట్లో టయాన్ని మేము మిగిల్చుకొని ఏదో ఒక టైంలో ఇంట్లో వాళ్ళు లేనప్పుడు లేకపోతే వాళ్ళకి నచ్చ చెప్పుకోను వచ్చి ఈయన వ్యాపారం చేసుకుంటాడు, ఆయన ఇంకో పని చేసుకుంటాడు, కుటుంబాన్ని కాపాడుకుంటూ పిల్లల్ని అందరినీ చూసుకుంటూ ఖాళీ ఉన్న టయాన్ని వేస్ట్గా బజార్ల మీద తిరగకుండా దీన్ని కేటాయిద్దామని ఆ దృష్టిలో మేము భగవద్గీత చదువుతాం రోజు. ఒక పన్నెండు అధ్యాయాలు పారాయణం అయిపోయినాయి, ఇంకో రెండు అధ్యాయాలు అయిపోతే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. రామాయణం చదువుతుంటాం. ఆ కృష్ణుడే పంపించాడు అనుకో, వీళ్ళే పంపించారు ఇంటికి వచ్చి సార్ మీరు ఉంటారా అన్నాడు. లక్షణంగా ఉంటానయ్యా, నాకు వచ్చిన టైంలో ఉంటామని చెప్పాము, చేస్తూ ఉన్నాం. ఇది ఒక హ్యాపీగా ఉంది. మనంతా మనే వచ్చి దానికి సేవ చేయ ఒకరు బలవంతం లేదు, చదవం లేదు. పని ఉంటే ఎక్కువ చేస్తాం, పని లేదనుకో వచ్చి కాసేపు కూర్చుంటే పుస్తకం తీసుకొని చదువుకుంటాం. నేను వెంకటయ్య గారు కూర్చొని లోకాభిప్రాయాన్ని మాట్లాడుకుంటాం, పని ఉంటే పని చేసుకుంటాం.
సార్, ఇప్పుడు వీటి దగ్గరికి సరే ఉదయం కుటుంబంతో నైట్ గడిపి ఉదయాన్నే ఇటు వీటి దగ్గరకు వస్తారండి, మూగజీవాల దగ్గరికి. వీటితో వచ్చిన తర్వాత వీటితో మీరు సాయంత్రం దాకా టైం స్పెండ్ చేస్తున్నారు, ఎలా ఉంటుంది వాటితో టైం స్పెండ్ చేసిన తర్వాత ఫీలింగ్?
అసలు మనం మనుషుల్లో కంటే వీటిల్లో ఉంటేనే ఎక్కువ సేవ చేసేట్టు అనిపిస్తుంది. మనుషులు చేస్తే వాళ్ళు చేసిందే మర్చిపోతారు, కానీ వీటికి మాటలు లేవు. మనం వాటికి చేస్తుంటే మనకు తెలియకుండానే మనకు దాని ఒక అనుభూతి వస్తుంది, ఒక రకమైన అనుభూతి వస్తుంది. దీన్ని నమ్ముకొని చేసిన వాళ్ళు ఎవరు ఏమైనా దెబ్బతినలా. కాకపోతే ఏ ప్రస్తుతం డైరెక్ట్గా డైరెక్ట్గా మనకేం ఉండదు, ప్రత్యక్షంగా లాభాలు ఏమి ఉండవని రారు. కానీ దీన్ని చేసిన వాడు ఏం ఇబ్బంది పడలేదు. ఇప్పుడు మా వాళ్ళు చేసిన అందరూ బాగున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, బాగా వృద్ధిలోకి వచ్చారు, అందరి పిల్లలు చదువుకున్నారు, అందరి పిల్లలు కూడా సాఫ్ట్వేర్ గిఫ్ట్ ఇంజనీర్, మా పిల్లలు కూడా ఇద్దరు చదువుకుంటున్నారు. దానివల్ల ఆ గోమాత అందరినీ కాపాడుతుంది. అయితే మనం నమ్మకంతో శ్రద్ధగా చేయాలి, చేసినంత పని శ్రద్ధగా చేయాలి, స్వార్థం లేకుండా శ్రద్ధగా చేస్తే దేవుడే ఇస్తాడు. ఆ కృష్ణుడే ఆయన రూపంలో గోమాత రూపంలో ఇస్తాడు. గోవులు నమ్మిన వాడికి ఎప్పుడు ఇచ్చాడు గోమాత కల్పతరు. నువ్వు దాన్ని నమ్ముకొని ఉంటే నీకు తిండి బట్ట కూడా అదే ఇస్తుంది ఏదో ఒక రకంగా. ఈయన రిటైర్డ్ ఎంప్లాయీ, ఎందుకు రావాలా, ఇంట్లో కూర్చుని నాకు యాభై వేలు పెన్షన్ వస్తుంది, ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది. కానీ ఇంట్లో కూర్చుంటే ఏముంది, తింటే కూర్చోవటమే కదా. ఏదో నలుగురిలో ఉండి నాలుగు నలుగురు పని చేస్తే, ఇదే కాకుండా ఆర్ఎస్ఎస్లో కూడా సంపద ప్రముఖంగా ఉన్నాం. నలుగురిలో ఉంటే నలుగురికి ఉచితంగా సేవ చేస్తే అదొక సంతృప్తి, అదొక సంతోషంగా ఉంటుంది, మనిషికి ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎక్కువ కాలం జీవించడానికి కూడా అవకాశం ఉంటుంది మనిషికి.
సార్ ఇప్పుడు ప్రతి సండే ఇక్కడ ఎలా ఉంటుంది సార్? అక్కడ బెంచీలు అవి చాలా ఉన్నాయి.
అది ప్రతి ప్రతి సండే కాదు, ప్రతిరోజు ఉదయాన్నే అక్కడ అరుగు ఉంది.
సండే కాదు, అది ప్రతిరోజు ఫంక్షన్
అరుగు మీద దాదాపు పదిహేను మంది ఇరవై మంది వచ్చి నిత్యం యోగా చేస్తుంటారు. సాయంత్రం ఎప్పుడైనా ఎండాకాలం కానీ ఆ చెట్ల కింద బాగుంటుంది కాబట్టి వచ్చి ఎవరికి అవకాశం ఉన్న టైంలో వాళ్ళు వచ్చి కూర్చొని వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట.
ఓకే ఇప్పుడు
ఇక్కడ ఈ కార్తీక మాసం వచ్చిందంటే ఆ నెల రోజులు ఇక్కడ ఉసిరి చెట్లు ఉన్నాయి.
చెట్లు మూడు ఉసిరి చెట్లు ఉన్నాయి, ఆడ భోజనాలు కూడా చేస్తాం,
వన వనభోజనాల కింద వచ్చి చాలామంది దాదాపుగా ఇండివిజువల్గా వస్తుంటారు, సంస్థల తరఫున అందరూ వచ్చి ఇక్కడ వనభోజనాలు కూడా జరుపుకొని వెళ్తూ ఉంటారు.
తెచ్చుకొని భోజనాలు తెచ్చుకొని చేస్తాం.
ఓకే, ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఏదన్నా ఆవులకు వస్తా వస్తా ఏమైనా తెస్తారండి?
వస్తా వస్తా ఆవులకి వాళ్ళకు దోచింది చేస్తూ ఉంటారు, అన్ని రకాల తెస్తుంటారు.
అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి, అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి.
వాళ్ళకి సంబంధించిన ఎవరు కొంతమంది డొనేషన్స్ ఇస్తూ ఉంటారు, కొంతమంది ఆ కూరలను తీసుకొస్తారు, కొంతమంది ఇదే ప్రదర్శన చేస్తుంటారు.
కొంతమంది ఆహారం తెచ్చి పెడతారు, కొంతమంది ప్రదర్శన చేసి పెడతారు, కొంతమంది జమ్మి చెట్టు ఉంది, జమ్మి చెట్టు ప్రదర్శన చేస్తారు.
అన్ని అన్ని రకాలుగా వాళ్ళ అవైలబుల్ బట్టి వాళ్ళు చేస్తుంటారు.
ఓకే సార్, మనస్ఫూర్తిగా అయితే సంతోషంగా అయితే నేను వీడియో చేసుకున్నానండి.
ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మాకు ఒక పెద్ద షెడ్డు కూడా కట్టాలని ఒక ప్రపోజల్ ఉంది. ఒక నెల నెల చిల్ల తర్వాత అయినా ఇప్పుడు ఉన్న షెడ్డు కన్నా పెద్ద షెడ్డు ఒకటి కడతాము. ఇంకొక కార్తీక మాసంలో నవగ్రహాల చెట్లు అని తొమ్మిది నవగ్రహాల చెట్టుని సంబంధించిన చెట్లు మాట నాటి వల్ల గ్రామానికి అన్నిటికీ మంచిది అన్నారు కాబట్టి ఆ నవగ్రహాల చెట్లు కూడా రేపు కార్తీక మాసంలో ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నాం.
ఓకే సార్, మీరు అది పూర్తి చేసిన తర్వాత నా నెంబర్ ఉందండి, మీరు ఫోన్ చేయండి, నేను ఒకసారి వీడియో చేసుకుని వెళ్తాను.
ఓకే,
ఎందుకంటే మీరు చేసే సేవ అంటే నేను ఏరో ఈరోజు వచ్చాను, చూశాను, వెళ్ళిపోయాను. మీరు ఇక్కడ ప్రతిరోజు ఉండి గోసేవ చేసుకుంటున్నారు, అది చాలా సంతోషం. ఎంతో కష్టంతో కూడుకుందైనా కానీ ఓర్పుతో సహనంతో చేసుకుంటున్నారు. మీరు ఎంతమంది కమిటీ వాళ్ళు ఉన్నారో నాకైతే తెలియదండి, వారి పేర్లు అయితే నాకు తెలీదు. పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you so much అండి.
Thank you అండి.